కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో జాతీయ డెంగ్యూ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. వారానికి ఒకరోజు డ్రై డే పాటించి డెంగ్యూ వ్యాధిని అరికడదామని డెంగ్యూ విభాగ ఇన్ఛార్జ్ రమేష్ కుమార్ పేర్కొన్నారు. గురువారం కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో జాతీయ డెంగ్యూ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ఇళ్లలో నిల్వ చేసే నీటిని వారానికి ఒకరోజు పూర్తిగా ఖాళీ చేసి డ్రై డే పాటించాలన్నారు. అనంతరం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నుంచి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, సిబ్బందులు పాల్గొన్నారు.
నిల్వ ఉన్న నీరు వేపాకు పొగ దోమలకు సెగ, వేపాకు పొగ, వేపాకు పొగ, వేపాకు పొగ. నీటి నిల్వలు, నీటి నిల్వలు. దోమకాటు పెనుముప్పు, దోమకాటు, దోమకాటు, దోమకాటు.
జాతీయ డెంగ్యూ దినం ఈ సందర్భంగా కాకినాడ జిల్లాలో అన్ని పిహెచ్సిల్లోనూ అన్ని హెల్త్ వెల్నెస్ సెంటర్లో ఆరోగ్య కార్యకర్తలతో అవగాహన కల్పిస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ప్రతి శుక్రవారం కూడా డ్రై డే ఫ్రైడే చేస్తున్నాము. ఇంప్లిమెంటేషన్ కంపల్సరీగా మన పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్తో ఏఎన్ఎంస్ ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ నీటి నిల్వలు ఉన్నవన్నీ కూడా ఎంప్టీ చేస్తున్నారు. అలాగే గార్బేజ్ ఎక్కడ ఉన్నా కూడా ఫోటో తీసి మనకి పెట్టడం వల్ల ఆ పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లియర్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డెంగ్యూ దోమ అనేది డే డే టైం బైటర్ కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి వారం శుక్రవారం పూట వాళ్ళ ఇంట్లో నీళ్ళు నీటిలన్నీ కూడా ఎంప్టీ చేసుకొని శుభ్రం క్లీన్ చేసుకొని డ్రై చేసి మళ్ళీ వాటర్ నింపుకొని పెట్టుకోవాలని కోరుతున్నాను. ఈ అవగాహన కార్యక్రమం ఈరోజు జిల్లా వ్యాప్తంగా ప్రతి పిహెచ్సిలోనూ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఇది ఒక డెంగ్యూ నిర్మూలనకి మనం అందరం కూడా చేయి చేయి కలిపి మనందరం కూడా జిల్లా డెంగ్యూ రహిత జిల్లాగా మనం చేస్తామని మనస్ఫూర్తిగా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాం. Thank you.